తాతల దగ్గరికి వెళ్ళి తాత అస్త్రశస్త్రాలను సంపాదించాలి, దానికి శంకరుని దగ్గరికి శంకరునికి సంబంధించిన తపస్సు చేయాలని చెప్పగా శంకరుని గురించి తపస్సు చేసి శంకరుణ్ణి పరీక్షలో నెగ్గి తర్వాత అస్త్రశస్త్రాలను పొంది ఆ తర్వాత అకృత వ్రణుడనేటువంటి ఒక శిష్యుని చేసుకొని ఆ తర్వాత అస్త్రశస్త్రాలు ఉంటే సాధ్యం లాభమే ఉన్నది, చేసినటువంటి యుద్ధం అంతా కూడా గెలవాలి అని మరొకసారి కిరాత రూపంలో ఉన్నటువంటి శంకరుణ్ణి పూజించి తర్వాత చేసినటువంటి ప్రతి యుద్ధంలో నీవు జయించేటువంటి వరాన్ని పొంది తర్వాత శంకరుని యొక్క సేవ చేసినాడు అని బ్రహ్మాండ పురాణంలో నిన్న విన్నాము. అదేవిధంగా ద్వితీయ భాగమైనటువంటి బ్రహ్మ పురాణంలో మొట్టమొదటిగా భారతదేశం యొక్క వైశిష్ట్యమును, భారతదేశంలో పుట్టినటువంటి వారి యొక్క గొప్పతనము, భారతదేశం యొక్క మహత్వం వింటేనే మోక్షాది లోకములు ఉంటాయి అని మనం విన్నాము. ఆ తర్వాత పార్వతీదేవి యొక్క తపస్సు, మొదలుగా దక్షుని యొక్క శాపము శంకరునికి పెట్టడము, దక్ష ప్రజాపతికి సంబంధించిన కథ విని తర్వాత దాక్షాయిని అయినటువంటి సతీదేవి మళ్ళీ పార్వతిగా జన్మించడము, పార్వతీదేవి శంకరుని కొరకు ఘోరమైన తపస్సు చేయడము, ఆ తపస్సులో పరీక్ష పెట్టినటువంటి శంకరుడు ఒక బాలకుని రూపంలో వచ్చి ఒక మొసలి చేత కాటు వేయబడి రక్షించండి అని అనగా అప్పుడే తపస్సును సాధించుకొని వస్తున్నటువంటి పార్వతీదేవి నా యొక్క తపస్సును ధారపోస్తాను, ధారపోస్తేనైనా నువ్వు విడిచిపెడతావా అంటే ఆ బాలకుని రూపంలో ఉండి మొసలి రూపంలో ఉన్నటువంటి వాడై నేను అంత తపస్సును నీవు ధారపోస్తే ఇంతవరకు నువ్వు చేసినటువంటి కష్టమంతా వృధా అవుతుందని చెప్పినప్పటికీ కూడా బాలకుని బ్రహ్మచారి యొక్క తన యొక్క జీవితం ముఖ్యంగా భావించినటువంటి పార్వతీదేవి తన పుణ్యమును ధారపోసిన వెంటనే ప్రత్యక్షమై శంకరుడు తన యొక్క పుణ్యమును తన యొక్క కర్తవ్యమును గుర్తించి తన యొక్క శ్రద్ధకు మెచ్చినటువంటి వాడై ఇప్పటి వరకు సంపాదించిన పుణ్యానికి రెట్టింపు పుణ్యాన్ని ఇచ్చి ఇప్పుడు నీవు నన్ను పాణిగ్రహణం చేసుకోవడానికి నువ్వు యోగ్యురాలువై ఉన్నావు, రేపు జరిగేటువంటి స్వయంవరంలో నేను వస్తాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం అన్నటువంటి వరాన్ని ఇచ్చి ఆ తర్వాత రోజు స్వయంవరం ఏర్పాటు చేయడము, ఆ స్వయంవరంలో శంకరుడు ఒక బాలకుని రూపంలో వచ్చి సాక్షాత్ పార్వతీదేవి ఒళ్ళోనే ప్రత్యక్షమై ఆ తర్వాత ఇద్దరు అంగరంగ వైభవంగా కళ్యాణం చేసుకున్నారన్నటువంటి కథను నిన్న బ్రహ్మపురాణంలో విన్నాము. ఈరోజు దానికి ముందొచ్చేటువంటి కథలను వ్యాసుల వారి ముఖం ద్వారా మనము వినడానికి కూర్చుందాము. వ్యాస భగవానికి, గౌరీ శంకర భగవానికి.
అంతా విన్నట్టుగానే ఉన్నది కదా. నేను పంపించింది నువ్వు నేర్చుకో. నేను పంపించిన కదా గోవింద పుండరీకాక్ష, తర్వాత తర్వాత ఇచ్చేసి గోపాలకృష్ణ భగవానికి జై. ఎందుకంటే ముందరికి రండి.
శాస్త్రంలో ఏమన్నదంటే ఆగంతుకానాం అంతే నివేశ అని, వచ్చే వాళ్ళకు చివరలో నివేశం అని. కానీ ముందట ఖాళీ ఉన్నది కాబట్టి ఖాళీని పూర్తి చేయుదురు. నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. జగన్నాథ భగవానికి జై. పరమ పావనమైన వేదవ్యాస విరచిత అష్టాదశ మహాపురాణాల్లోని బ్రహ్మాండ పురాణ ద్వయ ప్రవచన శ్రవణ కార్యక్రమాల్లోని 5 రోజులలో రెండవ నాటి సభలో ప్రవేశిస్తున్న మనందరినీ వాసుదేవుడు జగన్నాథుడు రక్షించుగాక. నిన్నటి రోజున కళ్యాణ వైభవాన్ని గురించి చెప్పుకున్నాము. వ్యాసునికి శంకరుడంటే అమితమైన ప్రేమ, అనురాగము. అందుకని ఒక శంకరుని గురించే కాకుండా అనేక దేవతల యొక్క కథలను తెలియపరిచేటువంటి ముందుకు రా. కథలను తెలియపరిచేటువంటి దిశలో అమ్మవారిని గురించి దేవి భాగవతాన్ని చెప్పినాడు, కృష్ణుని గురించి శ్రీమద్ భాగవతాన్ని వర్ణించినాడు. అదేవిధంగా ఆయా గణపతుల గురించి గణేష పురాణంలో చెప్పినాడు. మరి శివుణ్ణి గురించి చెప్పిన పురాణం ఏదైనా ఉన్నదా అంటే శివపురాణము, లింగ పురాణము అని ప్రత్యేకంగా చెప్పినప్పటికీ కూడా ఆయన తృప్తిని పొందక 18 పురాణాల్లో 18 ఉప పురాణాల్లో శివుని యొక్క వైభవాన్ని అపారంగా వర్ణించినాడు. వ్యాసుని అడుగుదాము, వ్యాస, శివుని గురించి శివపురాణము, లింగ పురాణము 2 పురాణాలు రాసినావు కదా, ప్రతి పురాణంలో శివుని వైభవాన్ని ఎందుకు చెప్తావు అని అంటే, వ్యాసుడనైన నేను నారాయణావతారము, నారాయణుడనైనటువంటి నాకు శంకరుడంటే ఇష్టం కాబట్టి నారాయణుడనైన నేను వ్యాసునిగా ఆవిర్భవించి నారాయణ కథలనే గొప్పగా చెప్పుకుంటే తన డబ్బా తాను కొట్టుకున్నట్టు అవుతుంది. అందుకని నాకు అభిమాన పాత్రుడు, నాకు ఇష్టమైనటువంటి వాడు, నాకు ఆప్తుడైనటువంటి శంకరుని గురించే నేను విశాలంగా కథల్లో తెలియపరుస్తాను అని అష్టాదశ మహాపురాణాల్లో ప్రతి పురాణంలో శంకరుని యొక్క వైభవాన్ని అపారంగా వర్ణించినాడు. ఎక్కడా లేనటువంటి రీతిలో నిన్న మనం కథలో విన్నాము, ఇప్పుడే శౌరి కూడా జ్ఞాపకం చేసినాడు. మన శంకరుడు పరీక్ష చేయాలి అని అనుకున్నాడు. పుణ్యాన్నంతా ధారపోస్తానంటున్నావు, శంకరుని పెళ్లి చేసుకోవడానికి నువ్వు పుణ్యాన్ని సంపాదించినావు, పెళ్లి చేసుకుంటాను అని ఆయన మాటను కూడా ఇచ్చిన తర్వాత ఆలోచించుకోకసారి అని అన్నది ఆ ముసలి. అన్నా కానీ ముసలితో ఏమన్నది పార్వతీదేవి అంటే, నాకు ఈ బాలకుణ్ణి చూస్తూ ఉంటే నా పుణ్యము పోయినా సరే కానీ బాలకుడు రక్షింపబడాలి అని అనిపిస్తున్నది. ఎందుకంటే ఈ బాలకుడు విప్రుడు, బ్రాహ్మణుడు కాదు, విప్రుడు. పుట్టుకతో బ్రాహ్మణత్వం వస్తుంది. వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలను అధ్యయనం చేయడంతో విప్రత్వం వస్తుంది. అందుకని పుట్టుకతో బ్రాహ్మణుడై పుట్టినప్పటికీ విప్రునిగా మారినటువంటి బాలకుణ్ణి రక్షించాలి అనే కోరిక నాకున్నది. నా పుణ్యము సంపూర్ణముగా పుట్టినప్పటి నుంచి ఈనాటి వరకు ధారపోసిన అది నష్టమైపోయినా మళ్ళీ పుణ్యాన్ని సంపాదించుకోవచ్చును. కానీ నీవు ముసలి రూపంలో ఉన్నటువంటి నీవు ఈ పిల్లవాడిని చంపితే మాత్రం నీ ప్రాణాలు మళ్ళీ రావు కదా, అందుకని నా పుణ్యాన్ని నేను సంపాదించుకుంటాను అని పుణ్యాన్ని ధారపోస్తే అప్పుడు ఆమె ప్రేమ నిజమైన ప్రేమగా భావించి ఒక శంకరుని మాత్రమే ప్రేమించడం కాదు, జగత్తులో ఉన్నటువంటి ప్రతి ప్రాణిని ప్రేమించేటువంటి లక్షణం ఉన్నవానికి ఆ ప్రేమ అంటే ఏమిటో తెలుస్తుంది. ఒక వ్యక్తినే ప్రేమించి కేవలం తనకు సుఖం మాత్రమే అందించేటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తిని మహాదేవుడు అంగీకరించడు అనే విషయాన్ని తెలియపరిచి ఎట్టకేలకు స్వయంవరం మంటపంలో బాలకుని రూపంలో వచ్చి అందరినీ ఆశ్చర్యచకితులను చేసి తన స్వరూపాన్ని బ్రహ్మదేవుడు గుర్తించిన తర్వాత అప్పుడు వైభవంగా అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం జరిగినది అనే ఘట్టాన్ని మనం విన్నాము. గోపాలకృష్ణ భగవానికి గౌరీ శంకర భగవానికి
జై. జై.
కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగిన తర్వాత హిమవంతుడు 33 కోట్ల మంది దేవతలకు, తన బంధువులైనటువంటి పర్వతాలకు అందరికీ కూడా చక్కగా భోజన వసతులు ఏర్పాట్లు చేసినాడు. కళ్యాణ మహోత్సవం జరిగిన తర్వాత వధూవరులైనటువంటి పార్వతీ పరమేశ్వరులను సింహాసనం పైన కూర్చుండబెట్టి దేవతలంతా కూడా అనేక రకాలుగా స్తుతించడం ప్రారంభించినారు. మళ్ళీ మనం పురాణం, బ్రహ్మ పురాణం ఎప్పుడు వింటామో ఏమో, అందుకని ఈ స్తోత్రంలోని ఒక రెండు శ్లోకాలను చెబుతాను, మీరంతా కూడా అనండి. నమః పర్వతలింగాయ
నమః పర్వతలింగాయ
పర్వతేశాయ తే నమః.
పర్వతేశాయ తే నమః.
నమః పవనవేగాయ
నమః పవనవేగాయ
విరూపాయాజితాయ చ
విరూపాయాజితాయ
సువర్ణరేతసే చైవ
సువర్ణరేతసే చైవ
నమః కుండలధారిణే.
నమః కుండలధారిణే.
దైత్యానాం యోగనాశాయ.
దైత్యానాం యోగనాశాయ.
యోగినాం గురవే నమః.
యోగినాం గురవే నమః.
నమో ముండార్ధముండాయ.
నమో ముండార్ధముండాయ.
పశూనాం పతయే నమః.
పశూనాం పతయే నమః.
మహాదేవాయ చిత్రాయ.
మహాదేవాయ చిత్రాయ.
విచిత్రాయ చ వై నమః.
విచిత్రాయ చ వై నమః.
పురుషాయ నమస్తేస్తు.
పురుషాయ నమస్తేస్తు.
పురుషోచ్ఛాకరాయ చ.
పురుషోచ్ఛాకరాయ చ.
మనుష్య దేహం వచ్చిన తర్వాత మనిషిగా పుట్టి 100 సంవత్సరాలు బ్రతికి మరణించిన వాళ్ళు మన కరీంనగర్లో ఎంతమంది లేరు, మన భారతదేశంలో ఎంతమంది లేరు. కానీ మనుష్యునిగా జన్మించిన తర్వాత వేదవ్యాసుడు రచించిన ద్వాపరయుగంలో నాటి బ్రహ్మపురాణంలోని కళ్యాణ ఘట్ట సమయంలోని దేవతలు శివుణ్ణి పార్వతిని గురించి స్తోత్రం చేసిన స్తోత్రంలోని 2 శ్లోకాలను చదివిన వాడు అనంత బ్రహ్మాండాల్లో ఎవరైనా ఉన్నారా అంటే మీరే. అబద్ధం ఆడకండి, కరీంనగర్లో ఇంతమంది ఉన్నారు, ఒక్కసారి వెళ్ళి అడగండి. బ్రహ్మపురాణంలోని పార్వతీ కళ్యాణ ఘట్టంలో దేవతలు కళ్యాణం చేసుకుని వధూవరులు కూర్చున్న సమయంలో దేవతలు చేసిన స్తోత్రాన్ని మీరు ఎప్పుడైనా పారాయణం చేసినారా అడగండి, చూద్దాం. అందుకని మనతో సమానమైనటువంటి ధన్యులు ఇంకొకరు లేరు. దీనికి కారణం ఏమిటి అని అంటే మన తల్లిదండ్రులు మనకు ఈ జన్మనిచ్చినందుకు గాను మనము ధన్యులము కాదు, మన తల్లిదండ్రులు ధన్యులు. జీవితంలో బ్రహ్మపురాణం ఒకసారి వింటారు, బ్రహ్మపురాణంలోని వ్యాసుడు రచించిన శ్లోకాలను పఠిస్తారు, వాళ్ళు కూడా ఊహించి ఉండరు. చూడండి, ఎస్తు హరోత్సవమద్భుతమేనం గాయతి దైవత విప్రసమక్షం సో ప్రతిరూప గణేశ సమానో దేహ విపర్యయమేత్య సుఖీ స్యాత్. శివునికి సంబంధించినటువంటి కళ్యాణ వైభవాన్ని వర్ణించి ఆ కళ్యాణ మహోత్సవాన్నంతా కూడా ఎవరు శ్రవణం చేస్తారో అటువంటి వాడు శివునికి చాలా వల్లభుడవుతాడు, శివునికి చాలా ఇష్టమైన వాడు అవుతాడు. శివుని సమీపానికి వెళ్ళి ఒకసారి శివ, నీ కుటుంబంలో నీకెవరంటే ఇష్టము అని అన్నాం అనుకోండి, ఆయన ఏం సమాధానం చెప్తాడో నేను తర్వాత చెప్తాను, మీరు చెప్పండి. శివుని కుటుంబంలో ఎవరెవరు ఉంటారనేది ఆప్షన్స్ ఏమంటే ఇస్తాను. శివుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, సింహము, నంది, పాములు మొదలైనటువంటివన్నీ ఉన్నాయి, పార్వతి మొదలైనటువంటివి. శివుని కుటుంబంలో నీకెవరంటే ఇష్టము అని ఒకవేళ మనం అడిగితే శివుడు ఏం సమాధానం చెప్తాడు? గణపతి అంటే నాకు చాలా ఇష్టము అని అంటాడు.
ఎందుకు ఏమిటి అనే విషయాన్ని మనం వినాలి అని అంటే శివపురాణంలోకి వెళ్ళాలి. పార్వతీదేవి శరీరంలో నుండి పుట్టినటువంటి ఆ గణపతిని ఆయన శిరచ్ఛేదం చేసినాడు కదా. పార్వతీదేవి చాలా విలపిస్తూ ఉంటే, ఓ వీడు మన కుమారుడా అని సంతోషపడి ఆ ఏనుగ యొక్క ముఖాన్ని అతికించిన నాటి నుండి కుమారస్వామి కంటే ఎక్కువ ప్రేమను కురిపిస్తూ వాల్లభ్యాన్ని చూపెట్టేటువంటి వాడైనాడు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చినది అంటే, శివుడు శివుని కుటుంబంలో గణపతిని ఎంతగా ప్రేమిస్తాడో, శివునికి సంబంధించిన కళ్యాణ ఘట్టాన్ని ఎవరైతే వింటారో శ్రోతలు, వాళ్లను గణపతిని ప్రేమించినట్టుగా శంకరుడు ప్రేమిస్తాడు అని రాసినాడు. భక్తవత్సల భగవాన్ సో అప్రతిరూప గణేశ సమాన దేహ విపర్యయమేత్య సుఖీ స్యాత్.
శివ కళ్యాణం గురించి
పెళ్లి జరిగినది. పెళ్లి జరిగిన తర్వాత
శివ కళ్యాణం బ్రహ్మాండ బ్రహ్మాండ.
పెళ్లి అయ్యి కాగానే సామాన్యంగా లోకంలో అప్పగింతలు చేస్తారు. నాగవెల్లి ప్రధానము. అప్పగింతలు అయిపోగానే అమ్మాయిని తీసుకొని అబ్బాయి వెళ్ళిపోతాడు. అదొక దుఃఖకరమైనటువంటి ఘటన. కొంతమందికి ఆ ఘటన చూడాలనే కోరిక ఉంటుంది, ఇంత అప్పగింతలు అయ్యేదాకా ఉందామే అని కొంతమంది ఉంటారు. కానీ కొంతమందికి ఆ సీను చూడడం ఇష్టం ఉండదు, ఏడుస్తూ కూర్చుంటారు, ఎందుకే అనవసరంగా అని వెళ్ళిపోతారు. ఆడ కూతుర్ని కన్న తర్వాత ప్రతివానికి అది తప్పదు. ఇప్పుడు అందుకని హిమవంతుడు ఏం చేసినాడు, అప్పగింతలు చేయనే లేదు, 4 రోజులు ఉండండి ఇక్కడనే అని ఉంచుకున్నాడు. ఆ ఇద్దరు దంపతులు ఒకచోట కూర్చున్న సమయంలో పార్వతీదేవితో సమానమైన అందగత్తె అనంత బ్రహ్మాండాల్లో లేదు. కావున ఆమెను మహాత్రిపుర సుందరి అన్నారు. త్రిపురాల్లో ఆమెతో సమానమైన సౌందర్యం ఇంకొకళ్ళకు లేదు. కావున బ్రహ్మదేవుడు ఒకసారి అమ్మవారిని చూచినాడట. ఆమెతో సమానమైన అందగత్తెను నా సృష్టిలో చేయాలి అని భావించి అమ్మవారి వంటి స్త్రీని సృష్టించినాడు. చూచినాడు అమ్మవారి శరీరాన్ని, ఈ సృష్టించినటువంటి స్త్రీ శరీరాన్ని. ఏదో ఒక లోపం ఉంటుంది, తీసి పక్కన వేస్తాడు. మళ్ళీ సృష్టించినాడు, మళ్ళీ పక్కన వేసినాడు. కానీ అమ్మవారితో సమానమైన సౌందర్యవతి అయిన స్త్రీని సృష్టించలేకపోయినాడు. ఈ తీసి పక్కన వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అప్సరసులుగా వ్యవహరిస్తూ స్వర్గలోకంలో నాట్యాలు చేస్తూ ఉన్నారు అని వర్ణిస్తాడు. అంతటి అందగత్తె ఆమె. మహాదేవుడైనటువంటి శంకరుడు అందగాడు, ఆయనతో సమానమైన అందము ఈ అనంత బ్రహ్మాండాల్లో ఎవరికీ లేదు.
అంత అందమైన శంకరుడు అందగత్తి అయినటువంటి పార్వతీదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్ని భోగాలను అనుభవించాలి, ఎంత సుఖాన్ని అనుభవించాలి, ఎంత కామానికి గురి కావాలి. అప్పుడు పెళ్ళయినటువంటి ఆ శుభముహూర్తంలో ఎప్పుడు పెళ్ళవుతుందా అని ఎదురు చూస్తున్నటువంటి మన్మధుడు ఇక బాణాలను ప్రయోగించడానికి పూనుకున్నాడు. మన్మధునికి అమ్ముల పొదలో 5 బాణాలు ఉంటాయి. ఒక్కొక్క బాణాన్ని ప్రయోగిస్తూ ఉన్న కొద్దీ స్త్రీలకు పురుషులపైన, పురుషులకు స్త్రీలపైన వ్యామోహం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. జగత్తు యొక్క సృష్టి కొనసాగించేందుకోసమై ప్రాణులందరికీ మైథున భావాన్ని పొంది సృష్టిని కొనసాగించేందుకోసమై బ్రహ్మదేవుడు చేసినటువంటి వ్యవస్థ ఇది. పంచసాయక అని పేరు మన్మధునికి. పక్కపక్కనే కూర్చొనున్నటువంటి ఆ పార్వతీదేవి శంకరుణ్ణి చూస్తుంది, శంకరుడు పార్వతీదేవిని చూస్తూ ఉన్నారు. ఇదే సరైన సమయము అని భావించి అమ్ముల పొదలో ఉన్నటువంటి ఆ బాణాన్ని విసరడం ప్రారంభించినాడు. ఏ విధమైనటువంటి వికారాలు లేనటువంటి నిర్వికారుడైనటువంటి శంకరునిలో వికారాలు జనించడం ప్రారంభమైనాయి. శృంగారానికి సంబంధించిన చేష్టలు ప్రారంభమైనాయి. శంకరునికి ఒక విధంగా అనుమానం వచ్చినది, తనపైన తనకే అనుమానం వచ్చినది. ఎందుకు అనంటే ఉపనిషత్తులు వేదాలు అన్నీ కూడా శివుడనైన నన్ను ఏమన్నాయి అంటే నిర్వికారుడు అనే పేరుతో పిలిచినాయి. ఏమన్నాయి? నిర్వికారుడు, వికారములు లేనటువంటి వాడు. శివపురాణంలో శివ అనే పదానికి అర్థం రాసినాడు. శివ అంటే ఏమిటి? మంగళకరుడు అని అర్థం చెప్తారు, కానీ మంగళకరుడు అని అర్థం కాదు. అక్షరాన్ని ఇటుది అటు, అటుది ఇటు చెప్పాలి. చెప్పితే ఏమవుతుంది? వశీ. వశీ అని అంటే ఇంద్రియ నిగ్రహము గలవాడు అని అర్థం. సంస్కృతంలో వశీ అనే పదానికి ఇంద్రియ నిగ్రహం గలవాడు అని. కళ్ళు తెరిచే ఉంటాయి కానీ రూపానికి ముగ్ధుడుగాడు. నాలుకపైన గులాబ్ జామును వేసుకుంటాడు కానీ రుచిని ఆస్వాదించడు. అంటే ఇంద్రియాలు ప్రవృత్తములై ఉంటూ ఉన్నప్పటికీ కూడా విషయముల యొక్క భోగానుభవం ఎవడైతే చేయడో వాణ్ణి వశీ అని అంటారు. అంత వశీ అనే ఉపనిషత్తులు నాకు బిరుదులు ఇస్తూ ఉండగా, నిర్వికారుడు అని ఉపనిషత్తులని నాకు బిరుదులను ఇస్తూ ఉండగా, ఆ బిరుదులన్నింటినీ పక్కన పెట్టి అమ్మాయి వచ్చి పక్కన కూర్చున్నది అనగానే ఈ వికారాలు ఎట్లా వస్తున్నాయి, నాలో స్వతహాగా వచ్చేవైతే కావు అని ఇటు అటు చూచే వరకు స్తంభం చాటు నుండి వాడు బాణాలు ప్రయోగిస్తున్నటువంటి వాడు కనిపించినాడు. శ్రోతలారా, కథ వినే సమయంలో మనము ఈ కథను కొత్తగా వింటున్నాం, మాకే కథలు వినలేదు ఇదివరదాకా అని అనుకొని కథను వినాలి. ఈ మన్మధుని యొక్క దాహం ఎప్పుడైనది? సతీదేవి వియోగాన్ని పొంది పార్వతీదేవి తపస్సు చేసే సమయంలో చెట్టు చాటు నుండి బాణాలు కొట్టినాడు అనే కథను విన్నాము. అది విన్నాము, కానీ ఇది విన్నామా? ఇది కొత్త కథ కాబట్టి ఇది వింటున్నాము అని భావించి వినాలి. మేము అది విన్నాం కదా, అట్లా ఉండాలి కదా కథ అంటే అట్లా ఉండాలి అని నీవనుకుంటావు. వ్యాసుడు తన ఇష్టము, బ్రహ్మపురాణంలో ఇట్లా రాసినా నేను రాసింది వినండి అని వినిపిస్తున్నాడు. అందుకని వివాహం అయిన తర్వాత ఆ మన్మథుడు బాణప్రయోగం చేస్తూ ఉంటే నిర్వికారుడనైన నాలో ఈ విధమైనటువంటి వికారాలు జనిస్తున్నాయి ఏమిటా అని చూచే వరకు స్తంభము చాటు నుండి బాణాలను ప్రయోగిస్తూ ఉన్నటువంటి రతీదేవి కూడా సహాయాన్ని చేస్తున్నటువంటి ఆ మన్మథుడు కనిపించగానే మూడవ కన్నును తెరవనే తెరిచినాడు. మూడవ కన్నులో నుండి అగ్నికీలలు ప్రసరించినాయి. భస్మం అయిపోయినాడు, నేలపైన పడిపోయినాడు బూడిద కుప్పగా. అందరూ హాహాకారాలు చేసినారు. అందరితో పాటు ఎక్కువగా హాహాకారాలు చేసి ఆ బూడిద కుప్ప తీసుకుని వచ్చి శివుని ముందుంచి ఏడుస్తూ ఉన్నటువంటి రతీదేవిని పార్వతీదేవి చూచినది. పార్వతీదేవి చూచి, ఏమండి, మన ఇద్దరము పెళ్లి చేసుకున్న తర్వాత అందరూ సంతోషపడుతూ ఉన్నారు. అందరూ సంతోషపడుతూ ఉన్నటువంటి సమయంలో ఈ ఒక్కరితో ఏడుస్తూ ఉన్నది. ఈ ఏడుపే కనుక ఇట్లానే కొనసాగినది అంటే ఏమే, శివుని పెళ్లి సమయంలో మేమంతా సంతోషపడితే నీవెందుకో ఏడ్చినావు అని అంటే ఏం చెప్పమంటావు, శివుడు మూడో కన్నుతోటి నా మొగుడిని చంపేసినాడు అని ప్రచారం చేస్తుంది ఇది. అందుకని దాని ఏడుపు మానాలి అంటే దానికి మనం ఏదైనా వరం ఇవ్వాలి. అందుకని ఏడుస్తూ ఉన్నటువంటి రతీదేవిని సమీపించి లేదా సమీపించినటువంటి ఏడుస్తూ ఉన్నటువంటి రతీదేవితో పార్వతీ పరమేశ్వరులు అన్నారు, ఎందుకు ఏడుస్తున్నావే అని అంటే, అయ్యా నీవు మూడో కన్ను తెరిచినావు, అగ్నికీలలు ప్రసరించినాయి, నా మగడు భస్మం అయిపోయినాడు. భర్త మరణించిన తర్వాత ఏ స్త్రీ అయినా కానీ బ్రతకగలుగుతుందా స్వామి? అందుకని ఇంతమంది సంతోషంగా ఆనందంగా ఉన్న ఈ సమయంలో నాకొక్కదానికే నీవు దుఃఖాన్ని ఇచ్చినావు, నాకు కూడా నీవు సంతోషాన్ని ఇవ్వాలి అంటే ఏ భర్తను నీవు సంహరించినావో ఆ భర్తకు మళ్ళీ ప్రాణదానాన్ని ఇవ్వు అని ప్రార్థన చేసినది. శంకరుడు అడిగి అడగగానే ఆ రతీదేవికి ఈ వరాన్ని అనుగ్రహించలేదు. ఎందుకు అనంటే నిర్వికారుడనైన నాలో వికారాలు జనించేట్టుగా చేస్తావా నీవు? శివుని గురించి ఎవడో అన్యాయం చేసినా, శివుని గురించి ఎవడో అపరాధం చేసినా జీవితాంతం వానికి శిక్ష వేస్తాడు మహాదేవుడైనటువంటి శంకరుడు.
కాకపోతే శరణాగతి పొంది ఏడుస్తూ ఉన్నటువంటి రతీదేవి యొక్క విలాపాన్ని ఇప్పుడు చల్లార్చాలి, ఆమె యొక్క దుఃఖాన్ని దూరం చేయాలి అంటే తప్పకుండా భర్తను బ్రతికించాలి. అందులో ఇంకొక విశేషమైనటువంటి ఘట్టం ఇది. ఏది? పెండ్లి చేసుకున్న కొత్త జంటలో మొదటి కోరిక ఉంటుంది ఒక అమ్మాయికి అబ్బాయిని అడిగే సందర్భము. ఎన్నడూ అడగలేదండి, ఒక్కసారి పెళ్ళైనది సినిమాకు వెళదామా అని అడుగుతుంది. ఎన్నడూ ఏ కోరిక అడగలేదు, మొదటిసారి నేను అడుగుతున్నాను అంటే ఎన్నడూ సినిమాలే ఎరగనటువంటి వాడు సినిమాకు వెళుతాడు. అట్లా మొట్టమొదటి పెళ్ళైనటువంటి మొదటి కోరిక కోరుతున్నది ఆ భగవతి రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరి. ఏమండి, ఇంతమంది సంతోషంగా ఆనందంగా ఉంటుండగా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి రతీదేవికి దుఃఖాన్ని తొలగించి ఆ మరణించినటువంటి భర్తకు మళ్ళీ ప్రాణదానం చేయవచ్చును కదా అనంటే అప్పుడు శంకరుడు అన్నాడు, యదాతు విష్ణుర్భగవాన్ వసుదేవ సుతశుభే తదా తస్య సుతో యశ్చ పతిస్తే సంభవిష్యతి అన్నాడు. అంటే ఏనాడైతే ద్వాపర యుగంలో భూమి యొక్క భారాన్ని తొలగించడం కోసం ఈ నారాయణమూర్తి కృష్ణునిగా అవతరిస్తాడో, అవతరించిన తర్వాత రుక్మిణీదేవిని వివాహం చేసుకుంటాడో, రుక్మిణీదేవికి మొట్టమొదటి సంతానం కలుగుతుందో, ఆ మొదటి పిల్లవాని రూపంలో వీడు అవతరిస్తాడో అప్పటి వరకు మాత్రం వీడు మళ్ళీ మరణించిన వాడు అట్లానే మరణించుంటాడు, శరీరరహితుడయ్యే ఉంటాడు. ప్రద్యుమ్నుడు అని కృష్ణుని యొక్క రుక్మిణి మొదటి కుమారుడు ప్రద్యుమ్నునిగా ఆవిర్భవించినాడు. అంతవరకు వీడు అశరీరిగానే ఉంటాడు అనేటువంటి ఒక విషయాన్ని చెప్తున్నారు. తతస్సాతు వరం లబ్ధ్వా కామపత్ని శుభానన జగామేష్టం తదా దేశం ప్రీతియుక్తా గతక్లమ. ఏదేమైనప్పటికీ కూడా భస్మైనటువంటి నా భర్తను మళ్ళీ ప్రాణాలతో రక్షిస్తాడు అని అనుకోలేదు. కానీ భోలాశంకరుడు, దీనవత్సరుడు, ప్రపన్న పారిజాతుడైనటువంటి శంకరుడు ఈ విధమైనటువంటి వరాన్ని ఇవ్వగానే ఎప్పుడు ద్వాపరయుగం వస్తుందా, ఎప్పుడు కృష్ణుడు రుక్మిణీదేవిని పెళ్లి చేసుకుంటాడా అని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ కాలక్షేపం చేస్తున్నది రతీదేవి అని వర్ణిస్తాడు. కామ సంజీవన ఔషధి అని అమ్మవారికి పేరు. నామాల్లో కామ సంజీవన ఔషధి. కామము అంటే కాముడు అంటే మన్మధుడు. మన్మధుడిని పుట్టించే విషయంలో ఔషధము వంటిది. అంటే ఆమె కనుక ఒకవేళ పూనుకొని శంకరుణ్ణి ప్రాధేయపడకపోతే శంకరుడు మళ్ళీ ప్రాణదానం చేసేవాడే కాదు. ఈ యుగంలో కాకపోతే ఇంకొక యుగంలోనైనా సరే వానికి ప్రాణభిక్షను పెట్టినాడు శంకరుడు అనంటే ఎవరి మూలకంగా అనంటే అమ్మవారి మూలకంగా. అమ్మవారు అడిగినది కావున అందుకని ఎవరిలో కామ వాంఛలు లేకుండా నిర్వికారులై ఉన్నారో వాళ్ళలో కామ భావం ఉద్రేక పరచాలి అనంటే అది కేవలం భగవతి రాజరాజేశ్వరి యొక్క ఉపాసన వలన మాత్రమే సాధ్యమవుతుంది. భోగశ్చ మోక్షశ్చ కరస్థయేవ. అమ్మవారి యొక్క ఉపాసన చేసినటువంటి ఉపాసకులు ఉంటారో వాళ్ళకు భోగము మోక్షము రెండు కూడా కరతలామలకములే అవుతాయి. గోపాలకృష్ణ భగవానికి గౌరీ.